నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు రేషన్ కార్డులపై అప్డేట్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే మన వీడియో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రేషన్ కార్డ్స్ శుభవార్త చెప్పిన సీఎం రేవంత్, రేషన్ కార్డుల జారీపై కీలక నిర్ణయం. రేషన్ కార్డుల జారీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. గత 10 ఏళ్లలో రేషన్ కార్డుల జారీ తగ్గిపోయిందని, దీంతో చాలామంది పేదవారు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కార్డులు ఇస్తామని ప్రకటించింది. ప్రజాపాలనలో దరఖాస్తుతో పాటు రేషన్ కార్డుల దరఖాస్తులను కూడా స్వీకరించింది. అలాగే ఇక రేషన్ కార్డులు కావాలనుకునే వారు మీ సేవలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. చాలామంది మీ సేవ ద్వారా కూడా రేషన్ కార్డులపై అప్లై చేస్తున్నారు. ఫిబ్రవరి చివరకు మీ సేవ ద్వారా రేషన్ కార్డుల దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. అయితే వీరికి ఎప్పుడు రేషన్ కార్డులు జారీ చేస్తారనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. దీనిపై అధికారులు వివరణ కోరగా ప్రస్తుతం రేషన్ కార్డులో రేషన్ కార్డు ఇ కె వై సి ప్రక్రియ కొనసాగుతుందని, ఇది ముగియగానే కొత్త రేషన్ కార్డులపై జారీ దృష్టి పెట్టనున్నట్లు చెప్పారు రేవంత్ రెడ్డి అన్నగారు. రేషన్ కార్డు ఇ కె వై సి చేసుకోవడానికి ఫిబ్రవరి 29 వరకు అవకాశం ఉంది. ఆలోగా రేషన్ కార్డు ఇ కె వై సి పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇ కె వై సి చేసుకోకుంటే రేషన్ కార్డు నుంచి పేరు తొలగిస్తామని హెచ్చరించారు. మార్చిలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉంది. రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చేస్తున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రేషన్ కార్డుల జారీపై స్పందించారు. కొత్త రేషన్ కార్డుల ఇవ్వడం అనేది నిరంతర ప్రక్రియ అని మీడియాతో చిట్చాట్లో రేవంత్ అన్న దీన్ని బట్టి గతంలో ఇచ్చినట్లే రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది ఫ్రెండ్స్. అర్థమైందిగా ఫ్రెండ్స్ ఈ అప్డేట్. మరో అప్డేట్ వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్. సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates, more views. Thank you. Jai Hind.